అయితే ఇప్పుడు మొన్న ఒక సంఘటన జరిగింది, మల్లేశ్వరిది, ధర్మార్పు రాజలింగేశ్వరి. ఒక రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి ఆయన కుక్కల జాన్ రెడ్డి అంటే ఆయన ప్రేమించిండు, పెళ్లి చేసుకుంటున్నాడు, దాన్ని మోసం చేసిండు, ఇంకో అమ్మాయిని చేసుకోడు అనేది మనకి దానివల్ల మనస్తాపానికి గురి చెంది అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఇప్పుడు అక్కడ ఇద్దరు ప్రేమించుకొని ఇది చేసారు కదా, నీ ప్రేమను కరెక్ట్ అయిన కానప్పుడు వాళ్ళంతా వాళ్ళు పెళ్లి చేసేసుకుండ్రు, నువ్వు కూడా పెళ్లి చేసుకుంటే బాగుండుగా అనేది కొంతమంది అంటారు. దాన్ని ఎట్లా చూడవచ్చు?
అయితే నేనేమంటా సమాజంలో కొన్ని మనసుకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. బయట ఏముంది, సవా లక్ష మాట్లాడతాం. నేను ఇందాక మానసిక ఒత్తిడి లేకుండా అన్నాను కదా, మానసిక యొక్క ఒత్తిడి కలవడమే ఆమె ఆత్మహత్యకు కారణం. మానసిక ఒత్తిడి కలవడమే ఆమె యొక్క ఆత్మహత్యకు కారణం. ఎందుకు? తను తను నా జీవితం అనుకోని జీవించేటువంటి తరుణంలో వాడు నువ్వు ఎవరో నాకు తెలియదని ఇంకోళ్ళు చేసుకున్నప్పుడు ఆడ కులం కావచ్చు, మతం కావచ్చు, ఏదైనా కావచ్చు, దాంట్లో కోణంలో భాగంగానే కదా నేను క్లియర్గా చాలా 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 క్లియర్గా మా ఆడబిడ్డలను కలిసే కాడ కులమే లేనోడు, మా ఆడబిడ్డల కాడ శృంగారం చేయొచ్చు. మీరు శృంగారం చేసేటప్పుడు కులం పనికిరా లేదురా బడివే, తల్లి కడుపులోకి వెళ్ళే వచ్చినావు కదరా, అయ్యకే పుట్టిన వాళ్ళు లేకపోతే ఇంకేమన్నా. నేనేమంటున్నా అంటే మా ఆడబిడ్డలను కలిసే కాడ కులమే లేనోడు, వాని ఆడబిడ్డలకు ప్రేమలు పంపితే కత్తులు పంపుతాడు, అమ్మతనముకు కులము ఎక్కడిది పుట్టేదక్కడని, అమ్మతనముకు కులము ఎక్కడిది పుట్టేదక్కడని, ఈ తికమక కొడుకుల పిక్కలు తీరా ఒక్కటి కావాలి. ఎవడైనా గాడికెళ్ళే పుడతాడు రా.
సూపర్ పాట.
ఎవడైనా గాడికెళ్ళే పుడతాడు రా. నువ్వు ఎవరిని చేసుకున్నా ఏం కావాలన్నా గదే ఉంటది, కొత్తది బంగారం ఉంటుందిరా. ఇప్పుడు నువ్వు చెప్పిన పేరేదో శ్రీకాంత్ రెడ్డి,
జాన్ రెడ్డి,
జాన్ రెడ్డి వాడు మనిషి అయితే కదా, పండుకోవడానికి ఏమో అనగారిన బిడ్డలు వస్తారు, మీరు సంసారం చేస్తానికి మీకు కుల బిడ్డలు వస్తారు.
అది
యువతలను కూడా అట్నే అనుకుంటే. ఇంకోటి ఏంటంటే ఆ అమాయకురాలు చచ్చిపోయేది లేకుండే, వాణ్ణి చంపేది ఉండే, చచ్చిపోయేది లేకుండే, చట్టం చట్టం దగ్గరికి వచ్చేది ఉండే, చట్టాన్ని ఆసరగా తీసుకునేది ఉండే. నీలాంటి నాలాంటి వాళ్ళు ఎవరన్నా పట్టుకోవచ్చు అన్న ఇది పరిస్థితి అంటే ఏమంటకపోయింది నిలబడదు. మొన్న సూర్యాపేటలో ఒక యాదవ బిడ్డ, మాదిగోళ్ళ పిల్లగాడు, యాదవుల అమ్మాయి పోలీసు వాళ్ళు తీసుకొని పోయి అలా తీసుకొని పెన్పహాడ్ మండలంలో అనాజ్పురం పెన్పహాడ్ మండలం పెడితే రెండు రోజులు అదేం దాన్ని ఏమంటారు అది సఖీ దాంట్లో పెట్టినాడ. అలా పెట్టి పిల్లవాళ్ళ పేరెంట్స్ కొంచెం ఆస్తి పరులు వాళ్ళు ఏదో గట్టిగా చేస్తే ఇట్లనే లైవ్ లో కూర్చొని ఉన్న ముచ్చట యూట్యూబ్ ఛానల్ లో కూర్చొని లైవ్ లో కూర్చొని ఎస్ఐకి ఫోన్ కొట్టినా, ఏం సంగతి ఏమో చేస్తున్నావట, మేజర్లు అంటే మేజర్లు, మేజర్లు అయినాక నీకు వచ్చిన నొప్పి ఏందే, నీకు వచ్చిన నొప్పేంది? వాళ్ళ ఇష్టంతో పోయిందా? అబ్బాయి అబ్బాయి ఇబ్బంది పెట్టినా అడుగు, ఇష్టంతో పోయిరట, పెళ్లి చేసుకోవాలంటే చేసుకురట, నీకు వచ్చింది ఏంది? దుబాయ్ వాడికి వెళ్ళి ఫస్ట్ పిల్లలు బయటకు పంపు, తెల్లారి వరకల్లా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచి సెట్ చేసి వాళ్ళ పెళ్లి చేసి జీవితాన్ని నిలబెట్టాం. నేను మళ్ళీ కూడా ఏమంటున్నా, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఆడబిడ్డలకి ఏమన్నా ఏమైనా అనిపించిందంటే మాలాంటి వాళ్ళకు మీరు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే మీ ప్రాణాలు కాపాడేటువంటి ప్రయత్నం మేము చేస్తాము. మమ్మల్ని సొంత అన్నలు అనుకొని చెయ్యి. మాకు ఫోన్ కొట్టినా ఓ మెసేజ్ పెట్టినా ఇలాంటి ఏమంటారు షాడో మీడియా లాంటి వాళ్ళకి చెప్పినా వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఆహ్వానించి ఆ సమస్యను పరిష్కారం చేసేటువంటి దిశగా తీసుకొస్తారు. కానీ సావకురు ఎవరు అన్న?
అదే ఇన్ని జరుగుతున్నా మనం ఇంత టెక్నాలజీ పెరిగినా ఇంత వ్యవస్థ చూస్తూనే ఉన్నాం, ఇంకా ఈ ఈ దాడులు జరగడానికి అని జరుగుతూనే ఉన్నాయి. అసలు ఈ దీని వెనక
కులం కులం చాలా బలమైందన్న.
అది
కులం పోదు. కులం పోవాలంటే చాలా టైం పడుతుంది. కులం పోవాలనుకున్నప్పుడు ఇక్కడ రాజ్యాంగాలు కూడా మారాలి. కులం పోవాలంటే కులం పోయి రాజ్యాంగం మారాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అణగారిన కులాలను ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బలవంతులుగా ఉండాలి, చాలా బలవంతులుగా ఉండాలి. ఆర్థికంగా కాదు, మానసికంగా. ఇక్కడ ఉన్నటువంటి కుల వ్యవస్థ పోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అణగారిన తొంభై శాతం ఉన్నటువంటి అణగారిన ప్రజలు చాలా బలంగా బలంగా తయారు కావాలి మానసికంగా. ఎందుకు అనంటే రాజ్యాంగం ఇక్కడ ఉన్నటువంటి కొన్ని చట్టాలు మార్చాలి అనుకున్నప్పుడు మనం బలంగా లేనప్పుడు, మనం బలంగా లేము కాబట్టి ఆ చట్టాల పుణ్యాన కాస్త కూస్తో బతుకున్నాం కదా. ఆ చట్టాలను తీసేసి సమానమే కావాలనుకున్నప్పుడు మనం బలంగా ఉండాలి. మనం బలంగా లేము కాబట్టి ఆ చట్టాలు ఎక్కడ వస్తున్నా కాస్త కూస్తో బుక్కడు పోదిని అరే నాయనా మాకు స్వేచ్ఛ ఉందని చెప్పి కెమెరా ముందర వచ్చి మాట్లాడగలను. ఆ చట్టాలు లేకపోతే నేను కూడా ఏం మాట్లాడకపోదు. కాకపోతే ఇక్కడ ఇంకోటి ఏంటంటే అంబేద్కర్ కంటే కూడా ఒక ముఖ్యమైన విషయం ఏం చెప్తా నేను అంటే, అంబేద్కర్ రాజ్యాంగంలో ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో ఇది రాసిర్రా నాయన, మీరు చట్ట ప్రకారం ఈ మానవ హక్కులు ఉన్నాయి, స్త్రీలకి హక్కులు ఉన్నాయి, పురుషులకి హక్కులు ఉన్నాయి, మనిషికి ఒక మనిషికి మాట్లాడేటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను నన్ను చెప్పింది కూడా కమ్యూనిస్టులే. ఇవాళ అదే కమ్యూనిస్టులను తుదమెట్టిస్తుంటే చూస్తున్నటువంటి ప్రజలు సోద్యం చేస్తున్నారు. తుపాకులు ఎవరి కోసం పట్టుకురు? ప్రజల కోసం కాదా? అడవిలో ఉన్నటువంటి అన్నల చేతిలో ఉన్న తుపాకులు ప్రజల కోసమే, ప్రభుత్వాల దగ్గర ఉన్నటువంటి పోలీసు బలగాల దగ్గర ఉన్నటువంటి తుపాకులు ప్రజల కోసమే అయినప్పుడు ఈ నెత్తుటి యుద్ధం ఎవరి కోసం అనేది Sukkaram Narasayya క్వశ్చన్. మరి యుద్ధం ఎవరి కోసం? ఇరు వర్గాల దగ్గర ఉన్నటువంటి తుపాకులు ప్రజల కోసం అయినప్పుడు యుద్ధం ఎందుకు భయ్? ఈ రక్తపాతం దేనికి? ఇది అమిత్ షా సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి దీనికి దీనికి చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి ఉన్నటువంటి మా సీతక్క మా ఆడబిడ్డ చెప్పాలి. ఆమె ఒకప్పుడు దండకారణ్యంలో పనిచేసి వచ్చినామే కదా, కర్రగుట్ట మీద కుమ్మింగ్ జరుగుతుంది, ఏం చేస్తుంది మా సీతక్క? మా సీతక్క ఆపమని చెప్పి ఆమె ఆపమని చెప్పి ఆమె ఆర్డర్ వేయాలి కదా. ఎందుకు ఎందుకు వేయదు అంటున్నా. ఇక్కడ కాస్తో కూస్తో నిలబడి మాట్లాడుతున్నాం అంటే అంబేద్కర్ ఇచ్చినటువంటి స్వేచ్ఛ కావచ్చు, కమ్యూనిస్టులు నేర్పినటువంటి తిరుగుబాటు కావచ్చు కదా. అంబేద్కరిజంలో ఇది ఉన్నది, ఈ చట్ట ప్రకారం ఇది జరగాల్సిందే అని చెప్పి ప్రజాకోర్టులు పెట్టింది కమ్యూనిస్ట్ పార్టీ. అవునా? అలాంటి కమ్యూనిస్టు పార్టీలకు, కడప ప్రజలకు తిండి పెట్టినటువంటి కమ్యూనిస్టు పార్టీలకు ఆపద వచ్చినప్పుడు మనం అంతా ఏం చేస్తున్నాం? నిలబడాలి కదా.
మొన్న ఛత్తీస్గఢ్ దగ్గర బార్డర్లో ఒక ఎన్కౌంటర్ జరిగింది, ఇరవై ఐదు మంది చనిపోయారు. మరి వాళ్ళ మీద ఏమైనా పాట రాసిరా?
నేనేం చెప్తున్నా అంటే చనిపోయిన వాళ్ళంతా నక్సలైట్లే నక్సలైట్లే అంటే మాత్రం నేను ఒప్పుకోనది. అక్కడ అడవికి, దండకారణ్యానికి ఎవరైతే అండగా ఉంటారో ఆ గుండెలను చీల్చడమే అమిత్ షా యొక్క లక్ష్యం. ఒక శాతం సంపద మాత్రమే మానవ సమాజంలో మనుషులలో ఉన్నది, మూడు శాతం సంపద అడవిలో ఉన్నది. కానీ ఆ అడవికి అడ్డంగా ఎవరున్నారు? అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు, కొండు, బోయ, చాలా మంది కుల, చాలా మంది అడవి జీవులు ఉన్నారు అక్కడ. అడవి జీవులకు అండగా నక్సలైట్లు ఉన్నారు. ఈ నక్సలైట్లని, అడవి జీవుల్ని అందరినీ మావోయిస్టులైన పేరుతోని మారణకాండ సృష్టించిన తర్వాత అడవికి అడ్డం వచ్చేటువంటి లేడు, ఏమైనా చేయొచ్చు అనేది అమిత్ షా మోడీ యొక్క ఆట.
అంటే మొన్న చనిపోయింది ఇరవై ఎనిమిది మంది చనిపోయింది.
నేనేమంటున్నా అంటే పది పది శాతం వాస్తవం అయితే తొంభై శాతం బూటకే ఉంటది.
నక్సలైట్ కాదంటారా?
పది శాతం వాస్తవం అయితే వంద తొంభై శాతం బూటకమే ఉంటది. ఇప్పుడు నేనేమంటంటే అడవి ఒడిల పెరిగిన ఆదివాసి బిడ్డల, అరే కోయగొండు గిరిజన అమాయక ప్రజల, నీళ్లు వారే నదులల్లా అన్నల నీ ఎన్నులపై గన్నులు దింపి, అరే నీళ్లు వారే నదులల్లో నెత్తురు నింపి, అమాయకమైనటువంటి ఆదివాసులను నక్సలైట్లు అని చెప్పి కాల్చి నీళ్లు వారవలసినటువంటి తేనె తీపున్నటువంటి నీళ్లు వారవలసినటువంటి నదిలా నెత్తురు వారిస్తున్నది బీజేపీ ప్రభుత్వం కదా. అన్నలుంటే నీకు వచ్చిన నష్టం ఏందో చెప్పు, వాళ్ళు ఏ ప్రభుత్వ ఆస్తిని కాజేసిరో చెప్పు, వాళ్ళు ప్రజల యొక్క మాన ప్రాణాలని ఎక్కడన్నా తొలిచిర్రా చెప్పు. ఇక్కడ చేసి రాజకీయ నేరస్తులు ఉన్నారు, ఆర్థిక నేరస్తులు ఉన్నారు, సామాజిక నేరస్తులు ఉన్నారు, మీడియా నేరస్తులు ఉన్నారు, అన్ని రకాల నేరస్తులు ఉన్నారు, విద్యా నేరస్తులు ఉన్నారు, ఎంతో మంది నేరస్తులు. కానీ వాళ్ళు ఎందుకు నేరస్తులుగా కనపడ్డారు మీకు? ప్రజలకు అండగా ఉన్నారు కాబట్టి.
మరి ఇలా మాట్లాడుతున్నావు, ఇది మన పబ్లిక్ లోకి వస్తుంది.
నేను అదే చెప్తున్నా. నేను మీరేమనుకుంటున్నారు అంటే షాడో శంకర్ తో మాట్లాడుతున్నా అనేటువంటిది మీ భ్రమ. కాకపోతే నేనేం చెప్తున్నా, నేను ప్రజలతో మాట్లాడుతున్నా. రేపు పొద్దుగాల ఇది బయట పెడతారు కదా, ప్రజాస్వామ్యబద్ధంగా.
అందరికి వస్తుంది.
త్యాగాల మాగాని తను వెళ్ళగన్నది గదనో, అడివమ్మ వడిలోన విప్లవ కొమ్మను విసరేసినది గదనమ్మో. ఇరవై ఒక్కటి నాడు పేరు పెట్టినట్టు, ఇరవై ఒక్కటి నాడు పేరు పెట్టినట్టు అడివన్న అన్నలని పేరు పెట్టినారమ్మో, ఆడవి తల్లి నీకు వందనామమ్మో. పేగు బంధము లేదు ఎవరు బంధువు గారు, ఎవరి పిండము గాని ప్రజల గండము మోసే. ఎవరు
అబ్బా, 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 అబ్బా.
ఎవరన్నారు?
ఉమ్, ఉమ్.
ఏం సంబంధం ఉంది వాళ్ళకు ప్రజలకు?
అయినా
వాళ్ళ ప్రాణం పోతుందని తెలిసి కూడా తుపాకీ
నీ పాట ఒక ఎట్లా అంటే అది ఆ, ఆ, ఆ,
మనిషి చాలా బాధ అనిపిస్తుంది శంకరన్న. స్వేచ్ఛ కోరితే చంపుతావా?
ఉమ్,
స్వేచ్ఛ కోరితే చంపుతావా?
అంతే.
ఇప్పుడు నన్ను చాలా మంది అనుకుంటారు, రామ్ నరసయ్య నువ్వు రాజ్యానికి అడ్డం పోతున్నావు, నువ్వు చస్తావు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అవు సస్తా సస్తా. ఎన్ని రోజులున్నా ఒకవేళ నా నాకు మరణం వస్తే మాత్రం అది పక్క బీజేపీ మరణం అయి ఉంటుంది.
ఉమ్. అట్లనే అనుకుంటారు.
క్లియర్గా ఓపెన్గా చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
అది మత హత్య అన్న అవుతుంది, రాజకీయపరమైన హత్య అయినా అవుతుంది, ఏదో రకంగా బీజేపీ హత్య అయి ఉంటుంది, లేకపోతే ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వ హత్య అన్న అవుతుంది.
ఉమ్, ఉమ్. రా- అంటే ప్రభుత్వం ఉన్నా కానీ రేపు ఐదు ఐదేళ్ళు ఉంటే మళ్ళీ వాళ్ళు దిగొచ్చు, పోవచ్చు, ఉండొచ్చు.
అంతకు మించి నాకు శత్రువు ఓడలేడు. ఏ ప్రభుత్వం అయినా. నేనేమంటున్నా, ఏ తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా నా సావుకు అదే కారణం అయి ఉంటుంది.
ఉమ్,
రేపు రేపు లేదు అనుకుంటే బీజేపీ నా సావుకు కారణం అయి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంతకు మించి చెప్పలేను కూడా. నాకు ఈ ఈ రెండు ప్లేసుల నుంచి ప్రమాదం తప్ప ఇంకో ప్లేస్ నుంచి ప్రమాదం ఎందుకు అని అంటే, నేను పుట్టిన సామాజిక వర్గంలో ఒక దుండగుణ్ణి పుట్టిస్తారు ఒక మనిషిని చంపాలంటే.
ఎందుకు? ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లేమన్నా చేస్తే కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సావు ఎప్పుడైనా చస్తా, సావు ఎప్పుడైనా చస్తా. సచిన పినుగ లెక్క బతకాలనేటువంటి ఆ రోత బతుకు నేను బతకలేను.
అవసరం. ఉమ్,
ఇప్పుడు నీ స్టూడియోకి వెళ్ళి బయటకు పోయినాక సావు వచ్చినా స్వేచ్ఛగా చచ్చిపోతా.
ఉమ్,
అరవై డెబ్బై ఏళ్ళకి రావాల్సినటువంటి పేరు నిండా ముప్పై ఐదు ఏళ్ళు లేవు, కావాల్సినంత పేరు వచ్చింది.
ఉమ్, ఉమ్,
తెలుగు ప్రపంచం గుర్తుపడుతుంది Sukka Ram Narsayya.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జోలు వేసుకొని బయటకు పోయి సంవత్సరం అడక తిన్నా రూపాయి ఖర్చు లేకుండా హాయిగా బతకగలుగుతా.
ఉమ్,
భార్య పిల్లలు సంసారం ఉన్నది కాబట్టి పొద్దుకంగానే ఎంత దూరం ఉన్నా ఏం చేసినా పని చేసుకొని ఇంటికి పోతున్నా.
ఉమ్.